హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో కొత్త మినప్పప్పుతో కరకరలాడే పప్పుల గారెలు ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఇవి చిన్నప్పుడు మా అమ్మమ్మ బాగా చేసేది. ఇవి చేసిన వెంటనే కనుక తింటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా. ఆ పప్పులు మన పంటి కింద తగులుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఇవి ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. కొత్త మినపప్పు అంటే ఏం లేదండి, పంట అవగానే మనకి ఫ్రెష్గా దొరికేది. అదే పాతదంటే కొద్దిగా ఎక్కువ కాలం నిల్వ ఉన్నదంతే. ఈ కొత్త మినపప్పుతో ఇలా గారెలు చేశారంటే కనుక మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు మా ఛానల్ని ఒకసారి ఫాలో చేయండి. ఇప్పుడు ముందుగా నేను 250 గ్రామ్స్ మినపప్పునైతే తీసుకున్నాను. ఇది మా మామయ్య వాళ్ళ పొలంలోది, వాళ్ళు పండిస్తారు, వాళ్ళు పెట్టారనమాట. అప్పుడు నాకు గుర్తొచ్చి అమ్మమ్మ చేసిన వంటకం చేద్దామని చెప్పి ఈ విధంగా అయితే నేను పప్పును నానబెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, పప్పు 5 నుంచి 6 అవర్స్ వరకు నానింది. ఇప్పుడు ఈ పప్పుని మనం నీట్గా పొట్టంతా పోయే వరకు కూడా శుభ్రంగా కడుక్కుందాము. అక్కడక్కడ పొట్టున్న ప్రాబ్లం ఏం లేదు, పొట్టుతో ఉన్నా కానీ గారెలు బాగుంటాయి. పొట్టు ఇంకా హెల్త్కి చాలా మంచిదని చాలామంది లైట్గా ఉంచేసుకుంటారు. ఇప్పుడు ఈ విధంగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెడు అంటే సుమారుగా ఒక 50 గ్రామ్స్ వరకు నేను పప్పును కొంచెం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా మినపప్పును నేను మిక్సీ జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర కొద్ది పప్పే కాబట్టి నేను మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మినప్పిండిని కొద్దిసేపు సుమారుగా 1 అవర్ పక్కన ఉంచుకుందాము. టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా తీసుకుని సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే సాల్ట్ అన్నీ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రుచికి తగ్గ ఉప్పును వేసుకుందాము. మనం పిండిని రుబ్బేటప్పుడు మరీ లూజ్ చేసుకోకూడదు. అక్కడ కనుక పిండి లూజ్ అయ్యిందంటే ఇక్కడ సాల్ట్, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసాక ఈ తేమ వల్ల ఇంకా లూజ్ అయిపోయి జారిపోతుంది గారి వేసేటప్పుడు. కాబట్టి రుబ్బుకునేటప్పుడు కొద్దిగా టైట్గా ఉంచుకోండి. అలాగే మనం ముందుగా కొద్దిగా మినపప్పును తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దానిలో సగం ఇప్పుడు ఈ మినప్పిండిలో యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. మిగతా సగం ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ గారెలు వేసుకోవడానికి ఒక కళాయిని అయితే తీసుకుందాము. ఈ గారెలు మునిగే వరకు ఎంత నూనె అవసరమో అంత నూనె వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గారెలు ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం చెయ్యికి పిండి అంటుకోకుండా నీళ్ళల్లో ఒకసారి చేతిని తడుపుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండనైతే తీసుకున్నాను. ఈ గారెలు చిన్న సైజు కన్నా పెద్దగా వేసుకుంటేనే చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి.
చూడడానికి వడల్లాగా అనిపిస్తాయి, అందుకని నేను పెద్ద సైజులోనే తీసుకున్నాను. ఇలా పెద్ద సైజులో పిండిని తీసుకుని ఈ మినప బద్దల్లో ఒకసారి రోల్ చేసుకోవాలి. చుట్టూతా మినపబద్దలు అంటుకున్నట్టుగా ఈ ముద్దను దానిలో వేసుకుని రోల్ చేసుకుని ఈ విధంగా గారెని చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి, పైన బద్దలు కనిపిస్తాయి. పిండి ముద్దను తీసుకుని మినపబద్దలను అంటించుకొని చక్కగా పలచగా చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండేట్టుగా చూసుకోండి. అలా ఉండడం వల్ల లోపల వరకు కూడా క్రిస్పీగా వేగుతుంది. మనం రెగ్యులర్గా వేసుకునే మందంగా కాకుండా కొద్దిగా పలచగా వేసుకున్నట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే మనం కళాయిలో వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండేట్టుగా వేసుకోండి. ఎక్కువ టైట్గా వేసుకున్నట్లయితే వంకర టింకరగా వచ్చి షేప్ అంత నీట్గా ఉండదు. ఇలా అన్ని వడలను కూడా ఇలా మినపబద్దలు అంటించుకుని చక్కగా ఒకటి కానీ రెండు కానీ వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, మినపబద్దలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఏ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఎప్పుడు ఒకే విధంగా రొటీన్గా వేసుకునే గారెలు కాకుండా ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. మీకు నచ్చినట్లయితే మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే కొత్త పప్పు అన్నాను కదా అని నార్మల్ పప్పుతో వేసుకోకూడదని కాదు, మామూలు మినపప్పుతో కూడా వేసుకోవచ్చు. కొత్త మినపప్పు అయితే కొంచెం జిగురు ఎక్కువ ఉండి క్రిస్పీగా ఉంటాయని చెప్పాను. ఈ విధంగా వేసుకున్నట్లయితే చట్నీతో కానీ కూరతో కానీ పని లేకుండా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ డైరెక్ట్గానే తినేస్తారు. కరకరలాడుతూ అంత రుచిగా ఉంటాయన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఫ్రీ టైంలో ఒక్కసారి మా ఛానల్ని ఫాలో చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.